గత రెండు మూడు రోజుల క్రితం జరిగినటువంటి మంగళవారం నాడు జరిగిన సంఘటన, పహల్గాం జమ్మూ కాశ్మీర్ పర్యాటకులను పహల్గాం గ్రామంలో అందరూ వాళ్ళు తీవ్రవాదులు వచ్చి బాగా వాళ్ళను ఉగ్రవాదాలకు తీవ్రంగా వాళ్ళందరినీ చంపారు. కాబట్టి హిందువులను ఇట్లా చంపడం భావ్యం కాదు. ఇది మనందరికీ కూడా బాగా బాధాకరమైనటువంటి విషయము. ఎంతమందో పర్యాటకులు వెళ్ళడానికి చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇట్లా చేయడం కూడా సరి అయినటువంటిది కాదు. ఇటువంటి దుశ్చర్యను మళ్ళీ ఎప్పటికీ పునరావృతం కాకుండా మనందరి హిందువుల తరపున మనందరం కూడా ఈ సంఘటన ఖండిద్దాం. వారందరికీ చనిపోయిన వాళ్ళందరి ఆత్మశాంతికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మా శారదా మహిళా మండలి తరపున మేము వాళ్లకు సంతాపం ప్రకటిస్తూ వాళ్ళ ఆత్మశాంతికై ఆత్మశాంతి చేకూరాలని భగవంతుడు ప్రార్థిస్తూ మేము ఇటువంటి కార్యక్రమం నిర్వహించాము. ఇటువంటి కార్యక్రమం ఇట్లా జరిగిన అటువంటి సంఘటనను మన ప్రభుత్వం ఏమాత్రం భారత ప్రభుత్వం తప్పకుండా దుశ్చర్యను ఖండించి వారిపై తగిన శిక్ష విధించి వారికి మరణ శిక్షనే చేయాలని చెప్పి ప్రా అనుకుంటూ భారత ప్రభుత్వం దీన్ని తప్పకుండా చర్యగా భావించి అందరి మన చర్య మన ఒక్కరిదే కాదు, ఇటువంటి దుశ్చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువంటి వారిని తప్పకుండా శిక్షించాలని మన భారత ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం చేస్తున్నాం మా సంఘం తరపున, మండలి తరపున. భారత్ మాతాకి జై, మాతాకి జై.
భారత్ మాతాకి. ఉగ్రవాదం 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 ఆశ్రయించిన వారిని తరిమి తరిమి కొట్టాలి.
నశించాలి, నశించాలి, నశించాలి. తరిమి కొడదాం, తరిమి తరిమి కొట్టాలి.